అసలు ఈ భారతదేశంపై గురి ఎందుకో అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న ఎర్రకోట, అంతకుముందు 26/11 అటాక్, ఎక్కడ చూసినా భారతదేశం అంతా కూడా ప్రతి రాష్ట్రం ప్రతి జిల్లాలో కూడా టెర్రర్ మూలాలు ఉన్నాయనంటే ఎందుకు అర్థం కావట్లేదు. అసలు టెర్రరిస్టులు కేవలం భారతదేశంపై ఎందుకు మాకుమ్మడి దాడి చేయాలనుకున్నాం? భారతీయులుగా, హిందువులుగా మిమ్మల్ని ఎప్పుడైనా ఏమైనా ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వాలు కానీ మిమ్మల్ని ఎప్పుడైనా ఏమైనా అన్నాయా? ఎందుకు ఈ అక్కసు? ఢిల్లీలో దమనకాండ, ముంబైలో దమనకాండ, హైదరాబాద్లో దమనకాండ, విజయనగరంలో కూడా ఆఖరికి ఆంధ్రప్రదేశ్లో ఉగ్ర మూలాలు ఉన్నాయని చెప్పి అరెస్ట్ చేయడం జరిగింది. 10 రోజుల క్రితం ఒక డాక్టర్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పని అన్నారు. అంటే మతం ముసుగులో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఎవరి కోసం? మీ ఇంట్లో నీ భార్య, నీ పిల్లలు సౌఖ్యం మాత్రమే నీకు ముఖ్యమా? సమాజ శ్రేయస్సు కోసం కాదు. అసలు ఈ మానవాళి ఎందుకు ఉంది? మానవాళి కోసం మానవాళి ప్రయత్నం ఓ పక్క చేస్తూ ఉంటే గ్లోబల్ వరల్డ్లో కరోనా వస్తే వ్యాక్సిన్స్ కనిపెడుతుంది, జబ్బులు వస్తే డాక్టర్ రీసెర్చ్ చేసి మనిషిని బ్రతికించుకోవడం కోసం విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో మనిషిని చంపేయడం ద్వారా నీకు వచ్చేటువంటి లాభం ఏంటి? మీరు ఈ దాడులు చేయడం ద్వారా మీరు ఏ సింహాసనాన్ని అధిరోహించాలనుకున్నారు? మీకు ఒక సింహాసనం లేదు, మీకు ఒక రాజ్యం ఉండదు. కేవలం సామాన్య ప్రజలపై మీరు తిరుగుబాట్లు ఎందుకు చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ ప్రపంచంలో, దేశంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నిజంగా మానవాళికి సంబంధించినటువంటి ఎన్వైరన్మెంట్ మీద కానివ్వచ్చు, లేకపోతే పొల్యూషన్ కానివ్వచ్చు, ఇలాంటి ఇష్యూస్ మీద మీరు అసలు బయటకు వచ్చి పోరాటం మానేసి అసలు మీరు ఎందుకు చంపుతున్నారో ఒక పిచ్చి, ఒక సైకో ఫ్యాంటసీ మీలో ఉత్పన్నమై కేవలం మీ యొక్క ఎగ్జిస్టెన్స్ కోసం మీరు ఎలా చేస్తున్నారు. కేవలం దీని అందరికీ మూల కారణం ఒక కామన్ సెన్స్ అనేది మిస్ అయిన కనుక మీరు అటాక్లు చేస్తున్నారు. ఒక ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లో ఉన్నవాడు, లేకపోతే సిఐఎస్ఎఫ్ లేకపోతే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పోరాటం కాదు. ప్రజలలో ప్రతి ఒక్క వ్యక్తిలో చైతన్యం ఖచ్చితంగా కావాల్సి తీరాల్సిందే. ఇవాళ విద్యార్థులు ఎల్కేజీ చదువుకున్నటువంటి విద్యార్థి దగ్గర నుంచి యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వ్యక్తి వరకు, కార్పొరేట్ ఎంప్లాయీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి దగ్గర నుంచి పారిశ్రామిక వేత్తగా ఉన్నటువంటి వ్యక్తి దగ్గర నుంచి పరిశ్రమలో పనిచేసినటువంటి చిన్న ఉద్యోగి దగ్గర నుంచి CEO వరకు, వ్యాపారవేత్తల దగ్గర నుంచి ఆఖరికి పారిశుద్ధ్య కార్మికుడి వరకు ప్రతి ఒక్క వ్యక్తి ఇవాళ శారీరకంగా దృఢంగా ఈ దేశం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారతదేశ ప్రభుత్వాన్ని నేను విన్నవిస్తున్నాను వ్యక్తిగతంగా, సార్, సమయం ఆసన్నమైంది.
పిరికి పందలో చర్యలకి మనం భయపడకుండా ఉండాలంటే ధైర్యం కావాలి. ఇలాంటి వాటికి మన పాత పద్ధతులైనటువంటి కర్రసాము, కత్తిసాము ఖచ్చితంగా కావాలి. వివేకవంతులుగా తయారవడమే కాదు, మన ఇంటెలిజెన్స్ తో పాటు శరీరం దారుఢ్యంగా ఉంటేనే ఖచ్చితంగా ఇలాంటి టెర్రరిస్టులు మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కనుక దయచేసి ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో, ఇంక్లూడింగ్ పొలిటీషియన్స్ అందరూ కూడా తెల్లవారి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక martial arts లో కానివచ్చు, లేకపోతే యోగాలో కానివచ్చు, లేకపోతే ఒక ఫిజికల్ ఫిట్నెస్ లో ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ దేశానికి పట్టినటువంటి జాడ్యం, ముఖ్యంగా తెల్లవారేసరికి ఎవరు కూడా నిద్ర లేవట్లేదు. మన సనాతన సాంప్రదాయాలు ఏం చెప్తున్నాయి? తెల్లవారు 3ంటికి లేచి, 4ంటికి లేచి తెల్లవారి ఇంటి ముందు ముగ్గులు వేసి దీపాలు పెట్టి ఖచ్చితంగా బయట పొలాలకు వెళ్ళేవాళ్ళు. అంతకుముందు శారీరక ఉత్సాహం కోసం బయటికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి అంతా కేవలం ఈ వెస్ట్రన్ కల్చర్ అంతా కూడా ఇంటర్ప్రిట్ అవడం వల్ల మన దేశంలో ఈ పబ్బు కల్చర్, బార్ కల్చర్ వచ్చి నైట్ 12, 1 గంటల వరకు పడుకోవడం వల్ల, తాగి తెల్లవారు లేకపోవడం వల్ల ఈ యొక్క జాడ్యం మొదలైంది. అందుకనే యువకులారా, విద్యార్థులారా, మన దేశాన్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి యువకులు, ముఖ్యంగా మహిళలు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా దారుఢ్యంగా ఉండాలంటే శారీరకంగా ఖచ్చితంగా మనందరం లేవాల్సిన అవసరం ఎంత ఉంది. ఇది కనుక ప్రస్తుత పరిస్థితుల్లో కనుక మనం కనుక ఇమీడియట్ గా రియాక్ట్ కాకపోతే, సమాజం జాగృతగా లేకపోతే కేవలం ఒక ప్రభుత్వాలు అన్ని పనులు చేయలేరు. కనుక మనం కూడా మన యొక్క పార్ట్నర్షిప్ ఖచ్చితంగా ఈ దేశానికి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.